శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ క్రోధీనామ సంవత్సరము సహజంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో పండుగ రోజు అందరికీ తెలియజేసుకున్నాం. కానీ అన్ని రాసుల వాళ్లకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ప్రతి వాళ్లకు ఉంటాయి సమాజంలో. అవి పెద్దగా భూతద్దములో చూసుకొని ఇంకా జీవితంలో ఏదో అయిపోయింది, ఇంకా మాకు ఏమీ జరగదు, మేలు జరగదు, ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతూ వచ్చినాము ఇన్నేళ్ల నుంచి, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఎత్తిపెట్టుకుంటూ వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము, లేదా ఒక ఇల్లు కొనాలంటే కొనలేకపోతున్నాము, లేదా ఇంకేదైనా ఒక ఉపకృతి చేసుకోవాలంటే చేసుకోలేకపోతా ఉన్నాము, ఆడపిల్లలు ఉన్నారే పెళ్ళిళ్ళు ఎలా చేయాలి అని, ఉద్యోగం కొడుకు మంచిది వస్తే బాగుంటుందని, ఇలా అనేక రకాల ఆలోచనలతో ఉంటారు ప్రజానీకం. సహజం అది. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా చాలా అనుకూలముగానే ఉన్నది. చిన్న చిన్న లోపాలు ఉంటే దాన్ని ఏదో మామూలుగా సర్దిద్దుకోవచ్చు. ప్రతిదీ డబ్బుతోనే సమస్య కాదు. ముందు మానవత్వం అనేటువంటిది చాలా అవసరం సమాజంలో, దాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి. అందువలన ఇప్పుడు ఈ రాశి ఫలాలు అన్నీ కూడా ఎవరెవరికి ఎలా ఉన్నాయి, ఏ రాశి వాళ్ళకి ఎలా జరగబోతుంది ఈ సంవత్సరం అంతా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. జయోస్తు. ధనుస్సు రాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అని మొన్న మనం ఉగాది పండుగ నాడు రాజపూజ్యత అవమానాలు, ఆదాయ వ్యయాలు చూసుకున్నారు. కానీ ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, ధనుస్సు రాశి వాళ్లకు చాలా అంటే చాలా యోగవంతముగా ఉన్నది. మీ మీద గురుత్వం పెరుగుతుంది, మిమ్మల్ని పూజ్యభావముతో చూస్తారు, మీరు చెప్పేటువంటి మాటకు విలువ పెరుగుతుంది, మీ వాక్కుకు పదింతలు వాల్యూ అనేటువంటిది పెరగడం జరుగుతుంది, మిమ్మల్ని గౌరవింపబడతారు గౌరవించబడతారు అందరి చేత. మీరు మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిమ్మల్ని ఒక దైవాంశ సంభూతుడుగాను, లేదా ఇంట్లో కావాల్సినటువంటి పెద్దగాను, లేదా మీకు చెప్పంది ఏమీ చేయకూడదు అనేటువంటి నిర్ణయానికి రావటము కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. మీకు మీరే ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలతోనూ అడుగు వేసేటువంటిది ప్రతిదీ కూడా ఆచితూచి అడుగు వేయడం అనేటువంటిది జరుగుతుంది. గతములో లాగా ఇబ్బందులు లేవు మీకు. ఇప్పుడు ఒక ఉన్నతమైనటువంటి మహారాజబాట లాగా ఉన్నది మీకు. కనుక దాంట్లో వెళుతున్నాము కదా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు గతాన్ని తలుచుకొని గతంలో చేసిన తప్పులు ఇప్పుడు చేయకుండా ఉండాలి అనేటువంటి భావనతో ముందుకు వెళతారు. దూరముగా ఉండేటువంటి ఆలోచన, దూరాలోచనలు మీకు బాగా పనిచేస్తాయి. దగ్గరి ఆలోచన సత్య ఫలితం కాదు. భవిష్యత్తులో ఏమి చేస్తే ఇప్పటి నుంచి బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు చేసి చాలా దీర్ఘకాల దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనలతో యోగవంతముగా మీ ఆలోచనలు ముందుకు వెళతారు గాక. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఏ వ్యాపారములోనన్నా ఉండని, ఏ ఉద్యోగములోనన్నా ఉండని, రాజకీయ రంగములో ఉండని, సినిమా రంగములో ఉండని, కళారంగములో ఉండని, ఎక్కడన్నా ఉండని గాక, ఎక్కడ ఉండినా మీకు యోగవంతమైనటువంటిదే ఉన్నది. ఇంకా మీకు పదవులు, పై పదవులు వచ్చేటువంటి యోగము కూడా ఉన్నది. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని ముందుకు వెళితే మీకు యోగవంతముగా ఉంటుంది. జయోస్తు. ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధీనామ సంవత్సరము ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మూలా నక్షత్రము నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము ఒక పాదము కలిసి ధనుస్సు రాశి. ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యత ఏడు, అగౌరవము ఒకటి. చాలా అంటే చాలా బాగుంది ధనుస్సు రాశి వాళ్లకు. ఇక్కడే తెలుస్తూ ఉన్నది. సంపదలు బాగా వస్తాయి, అభివృద్ధి ఉంటుంది మీ జీవితంలో, ధనలాభము ఉంటుంది, కార్యజయం, ఏ కార్యక్రమము మీరు పట్టుకున్నా అది జయము కలుగుతుంది. వృత్తి లాభం, ఏ వృత్తిలో ఉండేటువంటి వాళ్లకు ఆ వృత్తిలో లాభం అనేటువంటిది ఉంటుంది గాక. కుటుంబ సంతోషం, కుటుంబములో అందరూ కూడా సంతోషముగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. బుద్ధి బలం, మీ బుద్ధికి బలం అనేటువంటిది పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఏది ఆలోచన చేసినా దానికి బలము చేకూరుతుంది గాక, అన్ని అనుకూలిస్తాయి గాక. ఎన్ని కష్టాలు ఉన్నా విజయము వైపే మీ యొక్క ప్రయాణం ఈ సంవత్సరము ఉండబోతూ ఉన్నది. మీ మాటకు విలువనిస్తారు, మిమ్మల్ని పూజ్య పూజనీయులుగా గౌరవిస్తారు. ఏ రంగములో ఉన్న వాళ్ళైనా సరే ఈ రాశి వాళ్లకు గౌరవిస్తారు మిమ్మల్ని. భూ క్రయ విక్రయాలలో జయము కలుగుతుంది, మీకు ఎక్కువ లాభాలు పొందుతారుగాక. అనూహ్యముగా కొన్ని యోగాలు అనేటువంటివి మీకు వాటంతటవే కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది ఈ సంవత్సరము. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. అనూహ్యముగా ధనము మీ చేతికి ఏదో ఒక రకంగా అందుతుంది గాక ఉన్నట్టుండి. ఎందుకంటే మీరు ఊహించిండరు ఇది నాకు వస్తుంది అని, కలలో కూడా అనుకోయిండరు. అలాంటి సందర్భంలో కొన్ని మీరు మర్చిపోయి ఉంటారు. అలా అయినా సరే ఏదో రకంగా ఉన్నట్టుండి మీకు ధనం రావటం అనేటువంటిది ఖచ్చితముగా జరిగి తీరుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రాప్తి, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉత్తీర్ణత.
అలాగే దేవాలయాలు కట్టించడము ఈ రాశి వాళ్ళు, అలాగే అన్నదానాలు చేయటము, లేదా బ్రహ్మోత్సవాలలో విరివిగా పాల్గొనడము, ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొనడము, నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు చేయడము, ఇలాంటివన్నీ చేస్తారు ఈ సంవత్సరము ఈ ధనుస్సు రాశి వాళ్లకు. అలాగే అన్ని రంగాలలోనూ ఉత్తీర్ణత అనేటువంటిదే ఉంది కానీ ఎక్కడా కూడా ఇబ్బంది అనేటువంటిది చెప్పబడలేదు. మరి అందువలన ధనుస్సు రాశి వాళ్లకు కూడా చాలా బాగుంది అని తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా బాగుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా అత్యంత యోగదాయకముగా ఉన్నది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా ఇన్నాళ్ళు పడినటువంటి మీ శ్రమకు ఫలితముగా మంచి పదవి అనేటువంటిది దక్కబోతున్నది ఈ సంవత్సరము అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు కావాలి మాకు అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము కాలభైరవుని యొక్క పూజలు చేసుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు. కుంభరాశి వాళ్లకు ఈ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అంటే మహాద్భుతముగా మహాద్భుతముగా ఉంది అని తెలియజేస్తున్నాను. మీ మాటకు విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేస్తారు. మీ సిన్సియారిటీకి మెచ్చి మీ పైవాళ్లు మీకు ఉన్నతమైనటువంటి పదవిని మీకు కట్టబెడతారు. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది, అధిక లాభాలు ఉంటాయి, మంచి గుర్తింపు వస్తుంది. మీరే చెయ్యాలి, మీరు తప్ప వేరే ఎవరు చేసేవాళ్ళు లేరు అన్నట్టుగా మీకు ఒక ఇది కీర్తి కిరీటాలు మీకు వస్తాయి. తప్పకుండా మంచి గుర్తింపు వస్తుంది. అలాగే ఎంతో అనుకూలవంతముగా మీ జీవితము నడచడానికి యోగవంతముగా ఉన్నది. స్థలాలు కొంటారు, ఇళ్ళు కొంటారు, వాహనాలు కొంటారు, ఆభరణాలు కొనుక్కుంటారు. ఇలా ఒకటేమిటి, మీరు ఏదనుకుంటే అది పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది గాక కుంభరాశి వాళ్లకు. శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన శని ఇవ్వవలసినటువంటి యోగాలను మహాద్భుతముగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. వివాహం కావాల్సినటువంటి వాళ్లకు వివాహం, విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళ్ళటానికి ప్రయత్నాలు చేయండి. ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. తప్పకుండా ఉద్యోగ లాభం అనేటువంటిది ఉన్నది. స్నేహితుల వలన మేలు జరుగుతుంది. అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తులు మీకు ఎవరో పరిచయం అవుతారు. చాలా గొప్పవాళ్ళు పరిచయం అవుతారు. అయిన తర్వాత మీ స్థాయి పెరిగింది, నేను ఇలా ఉండవలసినటువంటి వాడిని కాదు, నా స్థాయి పెంచుకోవాలి అనేటువంటి దాంతో దానికి అనుకూలముగా మీ అడుగులు ఉండబోతున్నాయి. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి మీకు నమ్మకమైన వాళ్ళ దగ్గర చూపించుకోండి. తప్పకుండా విజయ బాటలో మీరు నడవండి, మేలు జరుగుతుంది. జయోస్తు.